ఇయర్ ఎండింగ్ వచ్చేసింది అంటే ఎంటర్టైన్మెంట్ కూడా పీక్ కి చేరిందన్నమాట. ఈ క్రిస్మస్ బరిలో థియేటర్లోకి రాబోతున్నాయి యంగ్ హీరోల సూపర్ థ్రిల్లింగ్ మూవీస్. హారర్ నుంచి హిస్టారికల్ వరకు, స్పోర్ట్స్ డ్రామాల నుంచి సోషల్ మెసేజ్ సినిమాల వరకు ఒకే థియేటర్లోకి రానున్న ఈ సినిమాల లిస్ట్ ఏంటో ఈ వీడియోలో పూర్తిగా చూద్దాం. Tollywood young hero Aadi Sai Kumar చాలా రోజుల తర్వాత డిఫరెంట్ కాన్సెప్ట్ తో తెరకెక్కిన న్యాచురల్ థ్రిల్లర్ శంబాలాతో ప్రేక్షకుల ముందుకు వస్తున్నారు. సైన్స్ కి శాస్త్రానికి మధ్య జరిగే సంఘర్షణే ఈ సినిమా కథాంశం. ఇప్పటికే విడుదలైన టీజర్, ట్రైలర్ సినిమాపై మంచి హైప్ ను క్రియేట్ చేశాయి. యుగంధర్ ముని దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రంలో ఆది సరసన అర్చనా అయ్యర్ హీరోయిన్ గా నటించారు. స్వాసిక, రవివర్మ, మధునందన్, శివకార్తిక్ కీలక పాత్రలో కనిపించనున్నారు. ఈ నెల 25న మూవీ రిలీజ్ కానుంది. యంగ్ hero Roshan, అనస్వర రాజన్ జంటగా నటించిన స్పోర్ట్స్ డ్రామా champion కూడా క్రిస్మస్ రేస్ లో ఉంది. స్వాతంత్రం నాటి బ్యాక్ డ్రాప్ లో తెరకెక్కిన ఈ సినిమా ద్వారా రోషన్ చాలా గ్యాప్ తర్వాత ప్రేక్షకులను ఎంటర్టైన్ చేయబోతున్నారు. ప్రదీప్ ఐద్వాతం దర్శకత్వం వహించిన ఈ మూవీలో నందమూరి కళ్యాణ్ చక్రవర్తి కీలక పాత్ర పోషించారు. ఈ సినిమా కూడా ఈ నెల 25న విడుదల కానుంది. హెబ్బా పటేల్ త్రిగుణ్ ప్రధాన పాత్రలో నటించిన లేటెస్ట్ హారర్ థ్రిల్లర్ ఈషా ఇప్పటికే విడుదలైన టీజర్, ట్రైలర్, వార్నింగ్ వీడియోలు ఆడియన్స్ ను భయపెడుతున్నాయి. ఫుల్ హారర్ థ్రిల్లర్ అందించేందుకు ఈ సినిమా ఈ నెల 25న థియేటర్లోకి రానుంది. శ్రీనివాస్ మన్ని దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రంలో అఖిల్ రాజ్, సిరి, పృథ్వీరాజ్ కీలక పాత్రలు పోషించారు. బన్నీవాస్, వంశీ నందిపాటి సినిమాను రిలీజ్ చేస్తున్నారు. సమాజంలో అసమానతపై సెన్సిటివ్ కాన్సెప్ట్ తో తెరకెక్కిన సోషల్ డ్రామా Dhandora కూడా క్రిస్మస్ బరిలో ఉంది. మురళీకాంత్ దర్శకత్వం వహించిన ఈ మూవీలో శివాజీ, బిందు మాధవి, నవదీప్, మౌనికా రెడ్డి, రవికృష్ణ, అనుష, రాధ్య కీలక పాత్రలో నటించారు. ఈ సినిమా ఈ నెల 25న ప్రేక్షకుల ముందుకు రానుంది. మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ ప్రధాన పాత్రలో నటించిన హిస్టారికల్ డ్రామా వృషభ కూడా రిలీజ్ కు సిద్ధంగా ఉంది. తండ్రి కొడుకుల ఎమోషన్, సెంటిమెంట్ బ్యాక్ డ్రాప్ తో తెరకెక్కిన ఈ చిత్రానికి నందకిషోర్ దర్శకత్వం వహించారు. సామ్రాజిత్ లంకేష్, షానియా కపూర్, రోషన్ మేకా కీలక పాత్రలు పోషించారు. ఈ నెల 25న మలయాళంలో పాటు తెలుగులోనూ సినిమా విడుదల కానుంది. కానీ చాలా మంచోళ్ళు అనే ట్యాగ్ లైన్ తో తెరకెక్కిన యూత్ఫుల్ ఎంటర్టైనర్ బ్యాడ్ గర్ల్స్ కూడా ఈ నెల 25న ప్రేక్షకుల ముందుకు రానుంది. 30 రోజుల్లో ప్రేమించడం ఎలా ఫేమ్ ఫనీ ప్రదీప్ ధూళిపూడి దర్శకత్వం వహించారు. అంచల్ గౌడ, పాయల్ చెంగప్ప, రోషిని, యష్నా, రోహన్ సూర్య కీలక పాత్రలో నటించగా రేణు దేశాయ్ ప్రత్యేక పాత్రలో కనిపించబోతున్నారు. ప్రీతి పగడాల, వంశీ పూజిత్, ప్రణవ్ కౌశిక్ ప్రధాన పాత్రలో నటించిన యూత్ఫుల్ ఎంటర్టైనర్ పతంగ్ ప్రణీత్ ప్రత్తిపాటి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాలో గౌతమ్ మీనన్, ఎన్పి చరణ్ కీలక పాత్రలో కనిపించనున్నారు. ఈ మూవీ కూడా ఈ నెల 25న రిలీజ్ కానుంది. కన్నడ స్టార్ కిచ్చా సుదీప్ ప్రధాన పాత్రలో నటించిన crime drama Mark powerful police officer గా సుదీప్ కనిపించనుండగా నవీన్ చంద్ర, యోగిబాబు కీలక పాత్రలు పోషించారు. ఈ సినిమా ఈ నెల 25న కన్నడతో పాటు తెలుగులోనూ విడుదల కానుంది.